స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తూ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుదామని Kakinada Rural ఇంద్రపాలెంలో గల శ్రీ గాయత్రి విద్యానికేతన్ ఆధ్వర్యంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండా ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంద్రపాలెం నుంచి పాఠశాల వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం పలువురు మాట్లాడుతూ దేశ విముక్తి కోసం మహాత్మా గాంధీ శాంతియుతంగా పోరాటం చేశారని, దీనిని విద్యార్థులు అలవర్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇంద్రపాలెం గాయత్రి విద్యా సంస్థల correspondent Lakshmi, administrative officer Uma, incharge M Raviraj Kumar, accountant Bhagyareshma తదితరులు పాల్గొన్నారు.
జై జవాన్, జై బోలో భారత్ మాతా కీ, మాతా కీ. జై బోలో తెలుగు తల్లికి, జై బోలో తెలుగు తల్లికి, జై బోలో భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతా కీ, మాతా కీ. జై జవాన్, కిసాన్.
శ్రీ గాయత్రి విద్యా సంస్థల ఇంద్రపాలెం వారు ఈరోజు మన ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్ఘర్ తిరంగ పతాక అని చెప్పేసి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు గాను ఈరోజు మా యాజమాన్యం వారు సుమారుగా నూట యాభై మంది విద్యార్థులతో భారీ జాతీయ పతాకాన్ని మరి ఆ పుర నగర వీధుల్లో ఆ, ఊరేగించడం జరిగింది. అందుకు సహకరించిన మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయేతర సిబ్బందికి, అలాగే మా విద్యార్థిని విద్యార్థులకు, మా యాజమాన్యం వారికి, అలాగే మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకుండా ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము మా విద్యార్థుల్లో చైతన్యాన్ని, అలాగే మా ఆ, పురవీధుల్లో ఉన్నటువంటి ప్రజల్లో కూడా చైతన్యాన్ని తీసుకురావడానికి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందుకు సహకరిస్తున్నటువంటి మా ప్రజలకు, అలాగే మా యాజమాన్యం వారికి, మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.